హాయ్ ఫ్రెండ్స్, kuwaitలో పంటి నొప్పి వస్తే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని చెప్తాను. ఈరోజు నాకు పంటి నొప్పి వచ్చిందని చెప్పేసి మన ఏరియాలో ఉండే ఫస్ట్ క్లినిక్ పోవాల్సి వస్తుంది. సో ప్రతి ఏరియాలో kuwaitలో ఒక క్లినిక్ ఉంటుంది, చిన్న హాస్పిటల్ ఉంటుంది అనమాట. ఆడికి పోతే మనము మన సివిల్ ఐడి ఇస్తే వాళ్ళు సివిల్ ఐడిలో మనకు అకామా ఉందా లేదా అని చెక్ చేసి, సో దాని తర్వాత ఒక కేడీ వాళ్ళు తీసుకొని మనకు అపాయింట్మెంట్ కానీ టోకెన్ కానీ ఇస్తారనమాట. అది తీసుకొని మనము ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. సో అక్కడ డాక్టర్స్ వాళ్ళు ఎగ్జామినేషన్ చేస్తారు, అది బాగుందా లేదా అని చెక్ చేసిన తర్వాత అక్కడ వరకు వాళ్ళు చేయగలిగే ప్రాబ్లం అయితే వాళ్ళు క్లినిక్లోనే ఫినిష్ చేస్తారు. అక్కడ కాలేదు అంటే మనకు వేరే హాస్పిటల్కి అపాయింట్మెంట్ ఇస్తారనమాట. మనకు ముబారక్ కబీర్ హాస్పిటల్, అమీరీ హాస్పిటల్ అనేది రెండు ఉన్నాయి, ఆడికి పంపిస్తారు. సో ఆడికి పోయినాను, పండు లాస్ట్లో ఎడ్జ్లో ఉన్న పన్ను పుచ్చిపోయిందని చెప్పేసి వాళ్ళు తీసేయాలని చెప్పినారు. కానీ ఇక్కడ తీయడానికి మెటీరియల్స్ కానీ రిక్వైర్మెంట్స్ కానీ లేవని చెప్పేసి అపాయింట్మెంట్ లెటరు అమీరీ హాస్పిటల్కి రాసిచ్చినారు. పెయిన్ కోసము వాళ్ళు ఒక ట్యాబ్లెట్ ఇచ్చినారనమాట. సో ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే kuwaitలో పంటి నొప్పి వస్తే మనం ఎర్లీ మార్నింగే పోవాల్సి వస్తుంది అమీరీ హాస్పిటల్కి. ఎందుకంటే ఆడికి పోయిన తర్వాత మన సివిల్ ఐడి అన్నీ వాళ్ళకి సబ్మిట్ చేస్తే ఒక రోజుకు 30 మాత్రమే వాళ్ళు అపాయింట్మెంట్స్ ఇస్తారనమాట. సో ఇది అమీరీ హాస్పిటల్. ఇక్కడికి వచ్చినాను, ఎర్లీ మార్నింగే వచ్చేయాల్సి వస్తుంది. 8 లోపల వచ్చేసి మన సివిల్ ఐడి అన్నీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక ఫస్ట్ వచ్చిన 30 మందికి మాత్రమే అపాయింట్మెంట్స్ ఇచ్చేసి ఆడ కూర్చోబెడతారు వెయిటింగ్ ఏరియాలో. ఇప్పుడు మనకు వీళ్ళు ఫైల్ తయారు చేసిస్తారనమాట. మన అపాయింట్మెంట్ లెటర్ కానీ సివిల్ ఐడి కానీ మన పెయిన్స్ ఏ విధంగా ఉన్నాయో అదంతా ఒక ఫైల్ మాదిరి తయారు చేసి మనకు ఇక్కడ కూడా ఒక టోకెన్ నెంబర్ ఇస్తారు. చూడండి, ఇది టోకెన్ నెంబరు అండ్ ఇదంతా ఫైల్. ఇదన్నీ తీసుకొని మనం ఫస్ట్ ఫ్లోర్ పోతే ఆడ ఎక్స్రే తీస్తారు. ఎక్స్రే తీసిన తర్వాత వాళ్ళకు డిసైడ్ అవుతారనమాట, పండును పెట్టాలనా తీసేయాలనా లేదా రూట్ కెనాల్ చేయాలనా అని చెప్పేసి. లాస్ట్ వరకు మనకు ఆడికి పోయిన తర్వాత ఎక్స్రే తీసి పన్ను చేతి తీసి చేతిలో పెట్టినారనమాట. పండును పీకేసినారు. ఇది ప్రాసెస్ kuwaitలో.